ఏలూరు రామకృష్ణాపురంలోని శ్రీ సత్యసాయి సేవా సమితి క్షేత్రంలో హనుమత్ జయంతిని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఆలపించారు. భక్తులు పరవశించారు. ఈ కార్యక్రమాన్ని సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు శశిశేఖరరావు, ఇన్ఛార్జీలు కె వెంకటేశ్వరరావు, ఎస్ శాంతకుమార్, సమితి కన్వీనర్ పైడేటి రామారావు, సభ్యులు చలసాని రాధాకృష్ణ, మల్లికార్జున్, రామ్మోహన్, రమేష్, సాయి, అంజని, సాయి లహరి, యామిని తదితరులు పర్యవేక్షించారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
తదుపరి హనుమాన్ చాలీసా కార్యక్రమం చాలా చక్కగా. అందువల్ల ప్రతి చోట కూడా, ప్రతి సందులో, ప్రతి ఇంట్లో కూడా హనుమంతుడి యొక్క విగ్రహం, హనుమంతుడి యొక్క చాలీసా ప్రతి వాడు కూడా చదువుతున్నారు. ఈ భూత ప్రేత పిశాచాలు అనేవి ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, కాసేపు మంచి ఆలోచన, కాసేపు చెడ్డ ఆలోచన. ఎప్పుడైతే హనుమంతుడి యొక్క నామాన్ని జపిస్తూ ఉంటామో, హనుమంతుడి యొక్క హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటామో, ఎటువంటి బాధలు లేకుండా చక్కగా ఆనందంగా మనమంతా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున చాలా విశేషంగా జరిగింది మాట. ఇక్కడ బహుశా ఏ ఊళ్ళోనూ కూడా జరిగి ఉండదు. పొద్దున్నే 7 గంటలు మొదలుపెట్టారు, 9-10 గంటలకు అయిపోయింది. మన హనుమాన్ చాలీసా పక్కాగా మన శాంతకుమార్ గారు, మన అంజలి గారు కలిసి చాలా చక్కగా ఏర్పాటు దీక్ష చేశారు. చాలా ఆనందం అన్నమాట. తదుపరి రేపటి రోజున 2వ తారీఖు ఆదివారం రోజున ఇదే మందిర ప్రాంగణంలో తెల్లవారుజామున 5 గంటలకు ఓంకారము, సుప్రభాతము, అనంతరము నగర సంకీర్తన, తదుపరి పాదుకా పూజ ఉంటుంది. తరువాత జిల్లా సమావేశం, ఏలూరు జిల్లా సమావేశం అన్నమాట. ప్రత్యేకించి 9 గంటలకు నామ సంకీర్తన, తర్వాత ఈ దీక్షా ప్రార్థన, జ్ఞానము అనే విషయం మీద ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు.